ప్రతి ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ప్రయాణం చేయాలని లక్షెట్టిపేట ఎస్ఐ గోపతి సురేష్ పేర్కొన్నారు. లక్షెట్టిపేట పట్టణం ముక్కల్లగూడెం కాలనీకి చెందిన ముల్కల ప్రశాంత్ గత సంవత్సరం రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. ఈ సందర్భంగా తన స్నేహితులు, కుటుంబ సభ్యులు లక్షెట్టిపేట ఊత్కూరు చౌరస్తా వద్ద సోమవారం ముల్కల్ల ప్రశాంత్ జ్ఞాపకార్థంగా యాభై హెల్మెట్లను పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడారు. రోడ్డుపై ప్రయాణించేటప్పుడు వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరిస్తే ప్రమాదం జరిగినప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదని ఆయన అన్నారు. హెల్మెట్ లేకుండా వెళ్తే పెనాల్టీ కట్టకుండా హెల్మెట్ కొనుగోలు చేసి హెల్మెట్ను పెట్టుకొని ప్రయాణించాలని వాహనదారులకు సూచించారు. ఈ సందర్భంగా ఎస్ఐ గోపతి సురేష్ చేతుల మీదుగా ప్రశాంత్ స్నేహితులకు, వాహనదారులకు హెల్మెట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు శేషనపల్లి సతీష్, ధర్మానల్ల జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే వస్తా సార్, వస్తుంది. మొగిలేడి మొగిలేడి.
ఖచ్చితంగా మీరు బయటికి వెళ్తుర్రు అంటే హెల్మెట్ పెట్టుకోండి. కొంచెం రోడ్ యాక్సిడెంట్ అయితే ఎంత ఇబ్బంది అవుతుందో, ఒక కుటుంబం ఎంత నష్టపోతుందో అది నష్టపోయిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఒక చిన్న రోడ్ యాక్సిడెంట్ అయితే నడి కుటుంబం మొత్తం నడి రోడ్డు మీదకి వచ్చి నిల్చునే పరిస్థితి. పోలీసు వాళ్ళు మేము ప్రతిరోజు వెహికల్ చెకింగ్ పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం చేస్తూనే ఉంటాం. ఎందుకోసం అంటే కొంతమంది తిట్టుకుంటారు, అరే పోలీసు వాళ్ళకి ఏం పని లేదా, ఊరికే వెహికల్ చెకింగ్ అయినా మమ్మల్ని స- సతాయిస్తారు, వంద రూపాయలు రెండు వందల రూపాయలు మేము పొద్దున్న దాకా కూలీ చేసుకుంటే వంద రెండు వందలు వస్తాయి, ఆ రెండు వందల రూపాయలు కూడా ఫైన్ ద్వారా తీసుకుపోతున్నారు అంటే మీరు ఇచ్చే వంద రెండు వందలకు మాకు ఏం రాదు.
పెట్టుకుని ప్రభుత్వానికి ఏమీ రాదు. మా చిన్న సాయం, మా చిన్న ప్రయత్నం ఏంటంటే ఆ వంద రెండు వందల ఫైన్కి భయపడైనా మీరు ఒక హెల్మెట్ పెట్టుకొని, ఓ లైసెన్స్, ఆర్సీ అన్నీ పెట్టుకొని ప్రాపర్గా పోతే రేపు మనం ఎంత జాగ్రత్తగా పోయినా ఎదుటోడు జాగ్రత్తగా వస్తారు అన్నది మన చేతిలో లేని విషయం. రోడ్ యాక్సిడెంట్ ఎంత జాగ్రత్తగా పోయినా కొన్ని కొన్ని సందర్భాల్లో రోడ్ యాక్సిడెంట్ అనేది అవుతూ ఉంటుంది. సో అన్ని ప్రాపర్గా డాక్యుమెంట్ పెట్టుకుంటే ఇక దేవుడి దయ, కొన్ని సందర్భాల్లో ఏదైనా జరగవచ్చు. జరిగితే మన కుటుంబం నడి రోడ్డు మీకు రాకుండా నీకు ఆర్సీ, ఇన్సూరెన్స్ రెండు కూడా వ్యాలిడ్గా ఉంటే కోర్టులో ఫైల్ చేసుకుంటే నీకు రోడ్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కింద దాదాపుగా డిపెండ్స్ ఆన్ the person, అతను చేసే పనిని బట్టి, తన యొక్క ఏజ్ని బట్టి ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉండి మంచి తక్కువ ఏజ్ ఉంటే ఇవేందో కోటి రూపాయల ఇన్సూరెన్స్ కూడా ఫైల్ అయ్యింది. సో మనకేమైనా జరిగినా కానీ రేపు మన కుటుంబం నడి రోడ్డు మీదకి వచ్చి నిలబడదు, మన పెళ్ళం పిల్లలు నడి రోడ్డు మీద నిలబడరు. మనకేం జరిగినా కానీ రేపు కాస్త వచ్చే అమౌంట్ మనిషిని ప్రాణాన్ని అయితే తిరిగి తీసుకుని రాలేదు, కానీ దాని ద్వారా వచ్చే డబ్బుల ద్వారా కాస్త కూస్త మన కుటుంబం అనేది నడి రోడ్డు మీద పడకుండా ఉంటుంది. సో ఖచ్చితంగా మనది highway N H sixty three cover అవుతున్న ఏరియా, దాదాపు లాంగ్ స్ట్రెచ్ పన్నెండు పదిహేను కిలోమీటర్ల వరకు ఉన్న ఏరియా. సో మెయిన్ రోడ్ మీదనే మనకు విలేజెస్ ఉన్నాయి. మీరు మెయిన్ రోడ్ మీద ఇటు నుంచి అటు దాటేటప్పుడు, అటు నుంచి ఇటు దాటేటప్పుడు చిన్న చిన్న యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. అదే హెల్మెట్ పెట్టుకుంటే చిన్న చిన్న ఇంజరీస్ తోటి మనం బయట పడిపోయి కాలుకు చేయికి దెబ్బ తాకితే నెల రెండు నెలలు రెస్ట్ తీసుకుంటే మళ్ళీ సెట్ అయిపోద్ది. మన నౌకరి మన డ్యూటీ మనం చేసుకుంటా పోతాం. అదే తలకి తీవ్రంగా తగిలితే అక్కడికక్కడ చనిపోయే ప్రమాదం ఉంటుంది, లేదా లైఫ్ లాంగ్ బెడ్కే ఉండే పరిస్థితి ఉంటుంది. సో ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ చెప్తున్నాం, మా తరపున మా పోలీస్ తరపున చిన్న విజ్ఞప్తి, ఈ ఒక చిన్న ప్రోగ్రామ్ మన ఈ ప్రోగ్రామ్కి మన కుటుంబం కూడా వాళ్ళ వాళ్ళకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇట్లాంటి ఒక మంచి ప్రోగ్రామ్ అనేది జనాలకు అవేర్నెస్ చేయడం కోసం పెట్టడం జరిగింది. చాలా సంతోషం. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి అట్లీస్ట్ ఇక్కడ ఉన్న వాళ్ళైనా సరే వంద శాతం మాట ఇవ్వండి, హెల్మెట్ పెట్టుకొని బయటికి వెళ్ళండి. ఒకవేళ మనకు క్యారీ చేయడం ఇబ్బంది అవుద్ది, మంచిగా బండికి ఒక వంద రెండు వందల రూపాయలు పెట్టుకుంటే నీకు స్టాండ్ అనేది వెనకాల వస్తుంది. హెల్మెట్ తీసుకుంటే మళ్ళీ అదే స్టాండ్కి పెట్టుకుంటే సేఫ్గా బయటికి వెళ్తాం, మళ్ళీ సేఫ్గా అంతే సేఫ్గా ఇంటికి వస్తామని చెప్పేసి మా యొక్క చిన్న విజ్ఞప్తి. Thank you.
ఇదే రోజున మా తమ్ముడు యాక్సిడెంట్ అయ్యి చనిపోవడం జరిగింది. ముల్కల ప్రశాంత్, అతని జ్ఞాపకార్థంగా ఈరోజు హెల్మెట్లు పంచడం జరిగింది. అది దానివల్ల కొందరు ఒకరైనా యూజ్ అయితే చాలా హ్యాపీ. దయచేసి అందరూ హెల్మెట్ వాడండి.
ఇంకో కుటుంబం
కుటుంబానికి ఎవరికి కూడా ఇలాంటి నష్టం జరగకూడదని కోరుకుంటూ.
అందరూ అజాగ్రత్త పాటించకుండా జాగ్రత్తలు పాటిస్తూ రోడ్డు ప్రమాదాలు ఇంకోసారి జరగకుండా రోడ్డు ప్రమాదాలు జరగకుండా మనం నివారిద్దామని కోరుకుంటున్నాం.
ఏడున్నావు?
ప్రాణ నష్టం జరగద్దు ఇంకొకసారి ఎవరికి కూడా.
బస్ స్టాండ్లో.